This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to 4 Sides TV prime news. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. సభ్యత్వ నమోదుతోనే పార్టీకి బలం, ప్రతి కార్యకర్త భాగస్వామి కావాల్సిందే. చిరుత సంచారం కలకలం, ముమ్మర గాలింపు. పర్యావరణ పరిరక్షణ చర్యలు, ఈ వేస్ట్కు కియోస్కులు. నమ్మకం లేకే నటించాడు, నామాల స్వామిపై భక్తి నటించాడు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో టీడీపీ సభ్యత్వ నమోదు అవగాహన సదస్సు జరిగింది. నల్లమిల్లి మనోజ్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని టీడీపీ నేత మనోజ్ రెడ్డి అన్నారు. తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ప్రతి కార్యకర్త నమోదు చేయించుకోవాలని, 2024 కూటమి విజయంలో కార్యకర్తల పాత్ర మరువలేనిదని అన్నారు.
తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. గతం కంటే ఎక్కువ మంది సభ్యుల్ని జాయిన్ చేసి, అలాగే పాత మెంబర్షిప్లన్నీ కూడా రెన్యువల్ చేయించి, ఇక్కడ సభ్యత్వాల విషయంలో అనపర్తిని రాష్ట్రంలోనే ముందుంచుతామని, అలాగే కార్యకర్తలు అందరి సహకారంతో ఈ కార్యక్రమం విజయవంతం చేస్తామని, ఏ విధంగా అయితే మూలారెడ్డి గారు కార్యకర్తలకు అండగా ఉండి చూసుకున్నారో ఆ విధంగానే నేను చూసుకుంటానని తెలియజేస్తున్నాను.
దేవరకద్ర నియోజకవర్గం కౌకుంట్ల మండలం ముచ్చింతల గ్రామం వద్ద నెల్లికొండి ముచ్చింతల గ్రామాల మధ్య ఊకచెట్టు వాగులో 15 కోట్ల 29 లక్షల రూపాయలతో నిర్మించిన నూతన చెక్ డ్యాంను అధికారులు స్థానిక నాయకులతో కలిసి దేవరకద్ర ఎమ్మెల్యే జి మధుసూదన్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో గనులు, ఎక్సైజ్ శాఖలను సొంత ఆదాయ వనరులుగా మార్చుకొని అస్తవ్యస్తం చేశారని గనులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు.
గత ప్రభుత్వ నిర్వాకం వల్ల రాష్ట్రంలోని పలు రీచ్లో ఇసుక నిల్వలు లేకుండా పోయాయన్నారు. వారు చేసిన తప్పిదాలకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వివిధ నిబంధనలు పెట్టిందన్నారు. ట్రిబ్యునల్ సూచనల మేరకు ప్రస్తుతం కొత్త రీచ్ల్లో ఇసుక తవ్వే అవకాశం లేకపోవడం వల్ల ప్రజలకు కొంతమేర ఇబ్బందులు తప్పడం లేదన్నారు. అక్టోబర్ 15 నుంచి అన్ని రీచ్లను అందుబాటులోకి తీసుకురావడంతో పాటు ఫిషర్మెన్ సొసైటీల ద్వారా ఇసుక సేకరించి ప్రజలకు ఉచితంగా అందుబాటులో ఉంచుతామన్నారు. పట్టా భూముల్లో కూడా ఇసుక తీసేందుకు ప్రభుత్వం అనుమతించిందని, అందుకు కొద్ది రోజుల్లోనే విధి విధానాలు వెల్లడిస్తామని చెప్పారు.
అంతా అస్తవ్యస్తం చేశారు, విధానం అంతా కూడా అస్తవ్యస్తం చేశారు. ఇవాళ దాని మీద ఆల్రెడీ విచారణ జరుగుతుంది, కొంతమందిని దానిలో అరెస్టులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ఉచిత ఇసుక విధానానికి శ్రీకారం చుట్టి ఇవాళ అందిస్తూ ఉన్నాం. అలాగే స్టాక్ పాయింట్స్లో ఉన్నవి అవి కాకుండా కొన్ని బోట్మెన్ సొసైటీస్ అందించడం జరుగుతూ ఉంది. ఎన్జిటి నిబంధనల ప్రకారం, అంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనల ప్రకారం మాన్సూన్ సీజన్లో, అంటే ఈ వర్షాకాలంలో ఎక్కడ కూడా రీచెస్లో డైరెక్ట్గా ఇసుకను తీయటానికి లేదు. పర్యావరణ అనుమతులు మరి రావాల్సినటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం అవి జరగకుండా ఉన్న స్టాక్ పాయింట్స్ నుంచి అందిస్తున్నాము. అది కాకుండా బోట్మెన్ సొసైటీస్ నుంచి అందిస్తూ ఉన్నాం. అయితే ఇంకా అక్టోబర్ 15 నుంచి పూర్తి స్థాయిలో అన్ని ప్రాంతాల నుంచి అందించాలని చెప్పి కూడా ఆల్రెడీ దానికి కావాల్సినటువంటి పర్మిషన్స్ అన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఒక పోర్టల్, ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ని స్టార్ట్ చేశాం. ఎవరన్నా శాండ్ కావాలంటే ఆ పోర్టల్లోనే బుక్ చేసుకోవచ్చు. దానిలో బుక్ చేసుకుని సొంత వెహికల్ అయితే సొంత వెహికల్ తెచ్చుకోవచ్చు. లేదు ప్రభుత్వమే వాహనాన్ని ఏర్పాటు చేయమంటే ట్రాన్స్పోర్టేషన్కి దాన్ని కూడా వాళ్ళు బుక్ చేసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కట్టుకుని అక్కడ సీనరేజ్ ఛార్జెస్, అలాగే అక్కడ ర్యాంప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ కట్టుకుని వాళ్ళు తెచ్చుకునే దానికోసం మరి ఉచితంగా ప్రభుత్వం ఎటువంటి దీంట్లో ఆదాయం తీసుకోకుండా కేవలం సీనరేజ్ ఆ పంచాయతీల డెవలప్మెంట్ కోసం, అట్లాగే అక్కడ శాండ్ తోడడం కోసం మిషన్ ఛార్జెస్ వాళ్ళు కట్టుకోవడానికి తీసుకోవడం జరిగింది. దీని మీద
మెదక్ జిల్లా ప్రజావాణిలో వచ్చిన దరఖాస్తుల పరిష్కారంపై ప్రతి వారం సమీక్ష నిర్వహిస్తామని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. ప్రజావాణి నిర్వహించి జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించి పరిష్కరించేందుకు ఆయా శాఖల అధికారులకు ఎండార్స్మెంట్ చేశారు.
సమస్యలతో వచ్చిన ప్రజల పట్ల జవాబుదారీగా ఉండాలని అన్నారు. ప్రజావాణి ప్రతి సోమవారం అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహిస్తామని స్పష్టం చేశారు. మండల ప్రత్యేక అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి అభివృద్ధి కార్యక్రమాలు పర్యవేక్షణ చేయాలని ఆదేశించారు. మండల పర్యటనలో గుర్తించిన సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని సూచించారు. ప్రజావాణి దరఖాస్తులు పరిష్కారానికి అధికారులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని సూచించారు. జగన్మోహన్ రెడ్డి తిరుమలకు వెళ్లడం ఇష్టం లేక సాకులు చెబుతున్నారని ఏపీ సర్పంచ్ల సంఘ రాష్ట్ర అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ అన్నారు. శ్రీకాకుళంలో సర్పంచ్లతో ఆయన భేటీ అయ్యారు. తిరుమలకు వెళ్లాలంటే డిక్లరేషన్ ఇవ్వాలి, డిక్లరేషన్పై సంతకం పెట్టడానికి అభ్యంతరం ఏమిటి అని ప్రశ్నించారు. కేవలం స్వామివారి పట్ల విశ్వాసం, నమ్మకం ఉంది అనే పదాలు ఉంటాయి, అంతేగాని మతం మారమని చెప్పలేదు కదా అని మండిపడ్డారు. 100 రోజులలో కూటమి ప్రభుత్వం సర్పంచ్లకు ఏమిచ్చిందో తెలపడం జరిగిందని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. 13,000 పంచాయతీలలో 4,500 కోట్ల రూపాయల పనులకు ఆమోదం చేయించడం జరిగిందని అన్నారు. ఇవన్నీ గ్రామీణ ప్రాంత అభివృద్ధికే అని అన్నారు. నిర్వీర్యమైన సర్పంచ్ల వ్యవస్థ మరింత బలోపేతం చేసేలా ప్రభుత్వం అడుగులు వేస్తోంది అన్నారు.
అభివృద్ధి కోసం పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతం అయితే అవుతుంది కనుక మళ్ళీ దాన్ని బలోపేతం చేయడానికి ముందుకు వెళ్ళడానికి కార్యాచరణ చేసుకొని అలాగే ప్రభుత్వంతో ఇలాగే స్థానిక సంస్థల ప్రతినిధులతోని చర్చలు జరిపి ఇంకా గ్రామాల అభివృద్ధి కోసం ఎలాగ ముందుకెళ్ళాలనే దానిపైన చర్చ జరిగింది. ఇది నేను కూడా ఒక ఎమ్మెల్యేగా మొదట 5 రోజుల అసెంబ్లీ సమావేశాల్లో కూడా పంచాయతీరాజ్ కోసం మాట్లాడడం జరిగింది. గౌరవ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా దానిపైన స్పందించి ఒకరోజు చర్చ జరుపుతామన్నారు. గతంలో జరిగిన అవకతవకలు, మీ బాధ, ఆవేదన నాకు అర్థమైంది. తప్పకుండా మేము దానిపైన చర్చ చేపడతాం.
కృష్ణా జిల్లా మచిలీపట్నం పోతేపల్లిలో పర్యావరణ పరిరక్షణ చర్యల్లో భాగంగా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ ప్రత్యేక చొరవ తీసుకొని ఈ వేస్ట్ నిర్వహణ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని కేంద్రం సందర్శించిన సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. పోతేపల్లిలో నిర్వహించిన మన మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి 100 రోజుల్లో ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ అభివృద్ధి చర్యలను ప్రజలకు వివరించారు. ఈ వేస్ట్ను సక్రమమైన రీతిలో నిర్మించేలా చర్యలు తీసుకుంటున్నారని, ఇప్పటికే జిల్లాలో 11 టన్నుల వేస్ట్ను సేకరించడమే కాకుండా పంచాయతీల్లో ఈ వేస్ట్ సేకరణకు ప్రత్యేక కియోస్కోలను ఏర్పాటు చేయడం ఆదర్శనీయమన్నారు. సమాజంలోని ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తి వద్ద ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంటున్నాయని, పాడైపోయిన వాటిని ఇష్టానుసారం పారవేస్తే అవి వాతావరణాన్ని కలుషితం చేస్తాయని అన్నారు.
భువనగిరి కలెక్టరేట్ ప్రజావాణిలో గందరగోళం నెలకొంది. చౌటుప్పల్ మండలం లింగోటం గ్రామానికి చెందిన సంపూర్ణ అనే వృద్ధురాలు కలెక్టర్ కార్యాలయంలో క్రిమిసంహారక మందుతో హల్చల్ చేసింది. తమ ఇంటి నెంబర్ విషయంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ సునంద వ్యవహరించిన తీరుపై విలపించింది. గత 6 నెలలుగా గ్రామ పంచాయతీ అధికారి, జిల్లా పంచాయతీ అధికారి జాప్యం చేస్తూ అలసత్వం వహిస్తున్నారని ఆరోపించారు.
మీ అమ్మ కట్టుకున్నది.
ఇచ్చింది.
ఇప్పుడు నీకేం కావాలో నంబర్ కావాలి.
మేము దొంగలం అనుకుంటున్నారు, మేము లంగలం అనుకుంటున్నారు. మా అమ్మ కావాలి.
మీ అమ్మకి కావాల్సింది నంబర్ కదా.
మా అమ్మకు మరి ఇంటి నెంబర్ కావాలి, ఆమె చిన్నప్పుడు చేయబడుతున్నాము.
ఇంటి నంబరే కదా కావాలి.
ఇంటి నెంబరే.
నేనేమంటున్నాను, కోర్టు పోతే పోదాను, ఇద్దరు ఆర్డర్ లేదు కదా.
ఏది లేదు సారు, ఈ మేడము కొట్టేసింది.
ఇంటి నంబర్
మీరు సార్ కొట్టేసింది మేడం.
ఆర్డర్ ఇచ్చే
అది కూడా చూపిస్తా. ఇక్కడ కాదు సార్, ఆమె తీసుకున్న సార్ కొట్టేసింది.
కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం తొండంగి మండలం కోదాడ గ్రామంలో 2 గ్రామాలకు సంబంధించిన శ్మశాన వాటిక కబ్జాకు గురైంది. ఇప్పుడు ఈ భూమి నాదని ఒక ఆసామి శ్మశాన వాటిక మొత్తం దమ్ము పట్టి వ్యవసాయం చేయడానికి సిద్ధమైన సమయంలో గ్రామస్తులంతా అడ్డగించారు. స్థానిక సర్పంచ్ మాట్లాడుతూ గవర్నమెంట్ ఏదైనా సరే ఇది ఇరు గ్రామాలకు చెందిన శ్మశాన వాటిక భూమి అక్రమార్జన జరగకుండా న్యాయం చేయాలని కోరారు.
కూడా భయపడుతున్నాడు ఆయన కూడా చూసాడా?
ఏం చేస్తారు మరి? నన్ను ఎడగొట్టి మొన్నటి దాకా వదిలేసాడు, మరి ఇప్పుడు తెచ్చిపోవడం.
నూతన మద్యం పాలసీ అమలుకు అన్ని చర్యలు తీసుకున్నామని, దసరాలోపు మద్యం దుకాణాల టెండర్లు పూర్తి చేస్తామని తెలిపారు. ఒక వ్యక్తి ఎన్ని దరఖాస్తులైనా చేసుకోవచ్చని, లైసెన్స్ ఫీజు 4 స్లాబులుగా ఉంటుందని చెప్పారు. గత ప్రభుత్వం తరహాలో కాకుండా అన్ని బ్రాండ్ల మద్యం అందుబాటులో ఉంచుతామని, సామాన్య ప్రజల కోసం నాణ్యమైన మద్యాన్ని 99 రూపాయలకి అందించేలా చర్యలు తీసుకుంటున్నట్టు వివరించారు.
ఇవాళ ప్రైవేట్ అక్కడి నుంచే మనం ప్రైవేట్ షాప్స్ని ఆపరేట్ చేసే విధంగా మొన్న క్యాబినెట్ కమిటీ తీసుకోవడం, సబ్ కమిటీ కానీ క్యాబినెట్ కానీ డెసిషన్ తీసుకోవడం జరిగింది. దాని మీద మొత్తం కూడా ఇవాళ ప్రక్రియ జరుగుతోంది. నిన్ననే గవర్నర్ గారు కూడా దానికి అమెండ్మెంట్కి గవర్నర్ గారు కూడా ఆమోదం తెలపడం జరిగింది. అది ఈరోజు రేపట్లో దీనికి మొత్తం కూడా గైడ్లైన్స్ అన్నీ కూడా ఎలా ఎన్ని షాపులు ఏ జిల్లాలో ఎక్కడెక్కడ ఏర్పాటు చేస్తారనేది కూడా గైడ్లైన్స్ అన్నీ ఇవాళ ఇవ్వడం జరుగుతుంది. 7 రోజుల పాటు అప్లై చేసుకోవచ్చు. 7 రోజుల్లో అప్లై చేసుకున్న తర్వాత మధ్యలో హాలిడేస్ వస్తాయి కాబట్టి మ్యాక్సిమం 9 రోజులు వస్తాయి. 9 రోజుల్లో 10వ రోజు మళ్ళీ డ్రా తీస్తాం. మ్యాక్సిమం దసరా లోపే, దసరా పండగకి ముందే మొత్తం ఈ షాపులన్నీ కూడా ఆపరేషన్లకు వస్తాయి.
2 లక్షలు
ఎన్ని కావాలన్నా వేసుకోవచ్చు, ఎన్ని కావాలన్నా అప్లికేషన్ ఫీ, ఎన్ని అప్లికేషన్లు కావాలన్నా వాళ్ళు వేసుకోవచ్చు. ఒక పర్సన్ 2 లక్షలు వేసుకుని డ్రా తీస్తాం జరుగుతుంది. ఆ డ్రాలో వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళు లైసెన్స్ ఫీజు కట్టుకోవాలంటుంది. లైసెన్స్ ఫీజు కూడా 4 స్లాబుల్లో ఉంటుంది. 55 లక్షలు, అదేవిధంగా 60, 65, 85 లక్షలు. ఆ 4 స్లాబుల్లో ఏరియాని బట్టి ఫిక్స్ చేస్తాం. దాన్ని కట్టుకుంటే వాళ్ళకి షాప్ అలాట్ 6 ఇన్స్టాల్మెంట్స్లో వాళ్ళు పే చేయాలి. వాళ్ళకి కావాల్సినటువంటి స్టాక్ అంతా కూడా ఐఎంఎఫ్ఎల్ డిపోస్ నుంచి ఎంత కావాలంటే స్టాక్స్ తెచ్చుకోవచ్చు. టోటల్ కూడా చాలా పారదర్శకంగా అన్ని బ్రాండ్లు అందే విధంగా గతంలో వాళ్ళు నిబంధనలతో దోపిడీ కోసం బ్రాండ్లన్నీ ఆపేశారు. ఇవాళ అన్ని బ్రాండ్లకి అనుమతులు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అట్లాగే 99 రూపాయలకే నాణ్యమైనటువంటి సామాన్య ప్రజలకు అందుబాటులో కూడా కొంత అందించడం జరుగుతుంది. ఎన్ఫోర్స్మెంట్ ఇప్పుడు అందుకనే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు సెబ్ అని చెప్పి విడగొట్టేశారు. ఇవాళ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అని పెట్టి వాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్నే విడగొట్టేశారు. 70% పక్కకు పెట్టేశారు. ఇవాళ మొత్తం కూడా మెర్జ్ చేసాం. డిపార్ట్మెంట్ కూడా ఎన్ఫోర్స్మెంట్ కానీ మొత్తం కూడా పక్క రాష్ట్రాల కన్నా కూడా ఈక్వల్గా ఉండే విధంగా ధరలు కూడా ఫిక్స్ చేయబోతున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇలిసిట్ రాకుండా.
అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం గౌతమి గోదావరి బ్రిడ్జి సమీపంలోని లంకల్లో చిరుత సంచరిస్తున్నట్లు వస్తున్న కథనాలు అవాస్తవమని అంబేద్కర్ కోనసీమ జిల్లా ఫారెస్ట్ అధికారి ఎం వరప్రసాదరావు తెలిపారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో కొన్ని రోజులుగా చిరుత సంచారం కలకలం రేపుతోంది. గౌతమి గోదావరి వంతెన వద్ద మత్స్యకారులు తమకు చిరుత కనిపించిందని చెప్పడంతో అటవీ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. 35 మంది సిబ్బందితో 6 బృందాలుగా ఏర్పడి పరిశీలన చేశామని, గత 2 రోజులుగా రావులపాలెం గోదావరి పరిసర ప్రాంతాల్లో విస్తృతంగా గాలించామని, ఎక్కడా చిరుతపులి సంచారానికి సంబంధించిన ఎటువంటి ఆనవాళ్లు లేవని, చుట్టుపక్కల ఏ జంతువుపై కూడా దాడి చేసిన సమాచారం లేదని, మత్స్యకారులు వేరే జంతువును చూసి పొరబడి చిరుతపులిగా భ్రమించి సమాచారం ఇచ్చారని తెలిపారు. 35 మందితో డ్రోన్ కెమెరాలతో విస్తృతంగా పరిసరాలన్నీ గాలింపు చర్యలు చేపట్టామని, తప్పుడు ప్రచారాలను సామాజిక మాధ్యమాలలో ప్రచారం చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
యొక్క అడుగుజాడలు లభించలేదు. ఈ రోజు ఉదయం డ్రోన్ కెమెరాతోటి మరియు మేము ఒక 35 మంది సిబ్బంది ఒక 6 బృందాల కింద విడిపోయి గోదావరి గట్టు వెంబడి ఓబులంక వరకు, అదేవిధంగా 2 బోట్లు వేసుకుని గోదావరి దిగిన ఇటువైపు కొమరాజు లంక వరకు, అలాగే పైన ఓబులంక వరకు కూడా గోదావరి మధ్యలో ఉన్న లంక భూములన్నింటినీ కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఎక్కడా కూడా చిరుతపులు తిరిగిన జాడలు కానీ దాని యొక్క పాదముద్రలు కానీ ఏ విధమైనవి కూడా మాకు లభించలేదు. దాన్ని బట్టి అతను మరి మత్స్యకారుడు చూసింది వేరే ఏది ఫిషింగ్ క్యాట్నో దేన్నో చూసి మరి ఇదన్నీ భ్రమించి ఉండొచ్చు అని చెప్పి.
వారం రోజుల క్రితం యూట్యూబర్ హర్షసాయిపై అత్యాచార కేసు పెట్టిన యువతి తాజాగా మరో ముగ్గురు వ్యక్తులపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. సోషల్ మీడియాలో తనపై తప్పుడు ప్రచారం చేసిన శేఖర్ బాషా, దాసరి విఘ్నేష్, మైదర్ వైబ్స్లపై సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇప్పటికే సదరు యువతి తనపై తప్పుడు ప్రచారం చేసే అవకాశం ఉందని కూడా పోలీసులకు చెప్పింది. తప్పుడు ప్రచారం చేస్తే ఫిర్యాదు చేస్తానని కూడా స్పష్టం చేసింది. అయినప్పటికీ తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారంటూ సదరు బాధితురాలు తాజాగా ఫిర్యాదు చేసింది. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4sides TV.